హాయ్ ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ వర్షానికి అయితే చల్ల చల్లగా అందరూ హ్యాపీగా ఉంటారని మనస్ఫూర్తి అయితే మేము కోరుకుంటున్నాం. ఇప్పటికి ఒక ఐదారు రోజులు అవుతుందండి వర్షం అయితే స్టార్ట్ అయ్యి మనకు ముసురు. అది అప్పుడో గంట ఇప్పుడో గంట రెస్ట్ ఇస్తుంది, కానీ వర్షం అయితే చంపు చంపుతుంది. ఇగో పొద్దుట అందరు వెళ్ళి కూడా నేనైతే ఉట్టిగా పోయి ఉట్టిగా మర్రచ్చేసిన. గిట్రా లక్ష్మి అయితే నేను చెప్పిన లక్ష్మికి ఈరోజు వర్షం బాగా కొట్టట్టున్నది, నేను పోను అంటే పో ఏం కాదు పో పో అని నన్ను ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళి కొట్టింది పొమ్మని చెప్పింది. అందుకైతే ఆ ఊరి మీదకి వెళ్ళేసరికి వర్షం అయితే స్టార్ట్ అయింది. ఉట్టిగా అంటే అందుకే నాకు డౌట్ వచ్చింది, మబ్బు చూసరికి డౌట్ వచ్చింది, ఎక్కువ లాంగ్ వెళ్తే డీజిల్ కార్స్ మీద పడతాను, ఎక్కువ లాంగ్ అయితే వెళ్ళలేదు. ఈ నుంచి ఒక ఐదు కిలోమీటర్ దూరం అయితే వెళ్ళిన, మా దగ్గర లోకల్ తిరిగినా అనమాట. పోపో అని చెప్తే ఆ ఊరికి పోయినా, ఆ ఊరికి పోయి ఇట్లా మైక్ ఆన్ చేసిన వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇక చూడండి ఎంత బంద దొరికిందో. ఒక యాభై యాభై అరవై సీసాలు ఒక కొద్దింత సామాను పడ్డది. అది డీజిల్ మనం కూడా కవర్ కాదు మనకు. ఇక వర్షం అయితే చూడండి ఒక్కటే అప్పటి నుంచి నేను ఆ ఊరికి వెళ్ళిన కాడ నుంచి ఒక్కటే రకంగా వర్షం అయితే కొడుతుంది చూడండి. ఇదో నేను ఆ ఊర్లో స్టార్ట్ చేసిన కాడ నుంచి మొదలుకుంటే ఇంటికి వచ్చిన ఇప్పటిదాకా ఇప్పుడు టైం అయితే రెండు అవుతుంది మధ్యాహ్నం. ఇప్పటి వరకు అయితే వర్షం అయితే ఏమాత్రం కూడా తగ్గకుండా అదే ప్రకారం కొడుతుంది. లక్ష్మి అయితే మంచిగా పడకాదు పడుకున్నా తెలిసింది, నేను కూడా పడుకున్నా, ఎందుకంటే వర్షానికి ఏం ఎటు వెళ్ళలేం కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకున్నట్టు కొంచెంసేపు స్లీపింగ్ అయితే తీసాం అనమాట.
నాయన కూడా
ఇప్పుడు లక్ష్మి అయితే కర్రీ గిట్ల చేస్తుంది. ఇప్పుడు ఏం కర్రీ చేద్దాం చూద్దాం మరి మనం. ఇక పొద్దున అయితే లక్ష్మి అయితే అన్నం అయితే వండింది. ఇక అయిపోయింది కూడా ఆల్రెడీ అన్నం. పొద్దుట మేము అయితే మా ఇళ్ళకే పెరుగు అయితే అమ్మడానికి వచ్చింది అనమాట ఒక అమ్మ. అంటే చిక్కటి పెరుగు, మంచి ఆవు బర్రె పెరుగు అనమాట. ఈ చెంబులు అయితే పట్టుకొని ఈ చెంబులు అయితే పెరుగు అయితే పట్టుకున్నాం. ఆ పెరుగుతోటి తిన్నాం పొద్దుట. లక్ష్మి అయితే ఇప్పుడు ఏం చేస్తున్నాం
పప్పు
అక్కడ అని కదా. ఓ స్టిక్కర్ అయితే లేదు ఫ్రెండ్స్, స్టిక్కర్ అది ఉంటాయిగా మనం స్టవ్ ఆన్ చేసేది, అదైతే ఖరాబ్ అయిపోయింది. ఏం పెసరపప్ప కందిపప్ప అంగ అంగన్వాడి కాదా సత్తుబడి.
కందిపప్పు
లక్ష్మి అయితే నోటికైతే సత్తుబడి వస్తుంది డైరెక్ట్, సత్తుబడి సత్తుబడి అంటది.
రెండు నెలలది పప్పు, రెండు నెలల పప్పు,
ఇంకా ఏమేమి ఇచ్చింది?
బియ్యం నూనె ఇచ్చింది.
బియ్యాన్ని బియ్యానికి ఇచ్చింది.
బియ్యం మూడు కిలోలు,
ఇక కందిపప్పు
పప్పు అర్ధ కిలో, నూనె అర్ధ కిలో,
అంగన్వాడి కాడ ఇచ్చిన పప్పు ఇది.
రెండు నెలలది ఇది కిలో అన్నట్టు, కిలో పప్పు
కిలోనా ఇప్పుడు అది మంచిగా ఉంటుందా? అవుతుందా?
మంచిగా ఉంటుంది.
ఇక అంగన్వాడి కాడ లక్ష్మికి అయితే రెండు నెలలకు కిలో పప్పు అయితే ఇచ్చిరట. బియ్యం ఎన్ని కిలోను?
ఒక మూడు కిలోలు, అర కిలో నూనె, ఇరవై ఇరవై ఐదు కోడిగుడ్లు,
అర కిలో నూనెనా? హాఫ్ లీటర్ అన్నట్టు. ఇక కొద్దిగా అంతే కదా ఇయ్యాలి మనం, కొద్దిగా అంతే. పప్పు చారు, పప్పు చారు.
ఇరవై ఐదు కోడిగుడ్లు. కానీ ఇంకా రాలేదంటే కోడిగుడ్లు రాలేదంటే పాలు
ఇప్పుడు నేను పోతే ఒకటి కూడా లే కొడుకుడు.
కోడిగుడ్లు.
ఇప్పుడు నీకు ఎన్ని వస్తాయి? ఇరవై ఐదు కొడుకులు వస్తాయి ఇంకా.
ఈ నెల వస్తాయి. పోయిన నెల ఇరవై ఐదు ఇచ్చింది అయిపోయింది. ఈ నెల ఇరవై ఐదు రావాలి. పాల ప్యాకెట్లు రావాలి. పోయిన నెల ఇయ్యలే పాల ప్యాకెట్లు, ఈ నెల పాల ప్యాకెట్లు రావాలి.
ఇక పా పాల ప్యాకెట్లు, కోడిగుడ్లు లక్ష్మికి అయితే మంచిగా అంగన్వాడి కంచి అన్ని సామాన్లు తెస్తున్నాయి.
జూలైకి వస్తున్నాయి కానీ
దేనికి సరిపోవు అవి, రెండు మూడు రోజులు అయిపోతాయి మళ్ళీ ఎమ్మటే.
పప్పు అయితే ఉడవదు.
పప్పు కొద్ది ఎంత అంటే మనం ఎక్కువ పప్పు తిన్నాం కాబట్టి సెట్ అయింది. కానీ నూనె ఎంత, అర్ధ కిలో నూనె దేనికి పని అవుతుంది?
దీని నూనె వచ్చింది.
ఇది మొత్తం కల్తీ నూనె ఉంటున్నది.
ఇళ్ళకెళ్ళి మా మామయ్య కొంచెం పోసి అనుకుంటాను.
లక్ష్మి అయితే ఇప్పుడు నువ్వు పప్పులో నూనె పోసి కలుపుతావా?
కొంచెం పసుపు నూనె పోసి కలిపి అల్లేయాలి, ఉడుకుతుంది తొందరగా.
ఈ వర్షానికైతే బయటికి వెళ్దామంటేనే చల్లటి చలి పెడతాను ఫ్రెండ్స్. అందుకే వీడియో ఫుల్ వీడియోస్ పెడదామంటే టైం ఉండలేదు. అందుకే షార్ట్ వీడియోస్ తోటి ఛానల్ అయితే రన్ చేస్తున్నా చిన్నగా. మరి షార్ట్ వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. కొంతమంది వద్దంటున్నారు, కొంతమంది సూపర్ అంటున్నారు. నేనైతే ఇక ఎట్లయినా కూడా నేనైతే షార్ట్ వీడియోస్ అయితే ఖచ్చితంగా కంటిన్యూ చేద్దామనే నేనైతే డిసిషన్ తీసుకున్నా. ఎందుకంటే ఫుల్ వీడియో ద్వారా పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు నేను ఛానల్ స్టార్ట్ చేసి మూడు సంవత్సరాలు అవుతుంది. నా ఛానల్ బయోకి వెళ్ళి చూడండి, మీకు అర్థమైపోతుంది. అక్కడ నా ఛానల్ స్టార్టింగ్ డేట్ ఉంటుంది. రెండు వేల ఇరవై ఒకటిలో నేను పెట్టినా, రెండు వేల ఇరవై రెండులో. ఇప్పటికి నాకు నేను ఛానల్ స్టార్ట్ చేసి మూడు సంవత్సరాలు అవుతుంది. మూడు సంవత్సరాల పంటే ఇప్పటికి కూడా ఛానల్ అయితే సక్సెస్ కాలేదు. ఇక అది మన దురదృష్టమా అదృష్టమా అర్థం కాదు. కానీ కొంతమంది నాకన్నా వెనక సిరి పెట్టిన వాళ్ళు ఫుల్ సక్సెస్ తోటి రన్ అవుతున్నాయి వాళ్ళ ఛానల్. నెల నెలకు వేల వేల పేమెంట్ తీసుకొని ఫుల్ రన్ అయిపోతున్నాయి. కానీ నా ఛానలే సక్సెస్ కాలేదు. యూట్యూబ్ కోర్స్ అని ఐదు వేలు బొక్క పెట్టుకున్నా, మళ్ళీ ఇంకో కోర్సు అని ఇంకో మూడు వేలు బొక్క పెట్టుకున్నా. ఏ కోర్సుల ప్రకారంగా వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా వేస్ట్ అయిపోయింది మన ఛానల్. ఇక అందుకే ఇక షార్ట్ వీడియోస్ అయితే దుమ్ము దుమ్ము పెడదాం చూస్తున్నా ఇక ఫ్రెండ్స్. ఇక మీరు ఏమని అనుకోండి, ఇక నాకు ఓపిక అయితే నశించిపోయింది. అంత యూట్యూబ్ అంటే అంత ప్యాషన్తో నేను ముందుకు వచ్చినోడిని ఇప్పుడు బాధపడాల్సి వస్తుంది, అంత ఇబ్బంది అవుతుంది అన్నమాట. వీడియోస్ లేకపోయేసరికి బాగా బాధ అనిపిస్తుంది. చాలామంది మన మనతో పాటుగా స్టార్ట్ చేసిన వాళ్ళు చాలామంది సక్సెస్ అయ్యి సక్సెస్ఫుల్గా లక్షలలో వ్యూస్ అయితే వస్తున్నాయి. మనకు ఫుల్ వీడియో పెడితే వెయ్యి లోపు వస్తున్నాయి, షార్ట్ వీడియోస్ పెడితే మూడు వేలు రెండు వేల వ్యూస్ వస్తున్నాయి. నేనైతే షార్ట్ వీడియోస్ అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను, ఈ ఫుల్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తా ఖచ్చితంగా. కానీ షార్ట్ వీడియోస్ ఎక్కువ అప్లోడ్ చేద్దామని నేనైతే అనుకుంటున్నా. మరి మీరు ఏమనుకున్నా కానీ నా కోసం మీరు సపోర్ట్గా నిలబడతారని ఆశిస్తున్నా. ఇగో లక్ష్మి <coughs> పప్పు అయితే పొయ్యి మీద కాకుండా వేసేసింది. ఇప్పుడు లక్ష్మి అయితే అన్నం అయితే వండుతుంది అనమాట. అయిందా పప్పు?
సుత్తానా? ఓకే,
ఓకేనా? చేసే.
కారం గిట్లా వేద్దాం.
ఇటు సైడ్ లక్ష్మి అన్నం కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది ఫ్రెండ్. చూడండి, ఇటు సైడ్ అన్నం పెట్టి అటు సైడ్ కూర అయితే రెడీ చేస్తుంది. ఆల్మోస్ట్ మనకైతే ఇక పప్పు చారు కూడా రెడీ అయినట్టే. ఇక కరివేపాకు కూడా తీసుకొచ్చింది మంచిగా. అక్కడికి వెళ్ళి మా తమ్ముని దగ్గరికి వెళ్ళి, మా తమ్ముని వాళ్ళ నీ తమ్ముడా?
మా తమ్ముడు
సరే మీ తమ్ముడు అనుకో. వాళ్ళ వీళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర కరివేపాకు చెట్టు ఉన్నది. ఇక మేము ఇల్లు అటు ఇటు కట్టడం వల్ల చెట్టు ఉన్నా కానీ పీకి పక్క వాళ్ళ అయింది.
మొలుతున్నది
మళ్ళీ మొలుతుందా
తెచ్చి పెట్టలే కానీ
అది? మొలిసే ఈ వానకాలం ఎత్తే కానీ ఇక కరివేపాకు చెట్టు పెడితే మేము లక్ష్మి ఇంకా వేరే కాడికి పోయి తెచ్చాల్సి ఉండేది. ఎందుకంటే కరివేపాకు ఎక్కువ వాడతాం మేము, ఎక్కువ కూరల పప్పు ఇట్లా కరివేపాకు ఖచ్చితంగా వాడతాం. చూద్దావా
వద్దానా
దగ్గరికి కోయి పొట్టి ఇది తగ్గినది. ఫ్రెండ్స్ మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. లక్ష్మిని అయితే నేను వీడియోలు కాకుండా నార్మల్గా అయితే పొట్టి పొట్టి అని పిలుస్తా. అందుకే షార్ట్ వీడియోస్ కూడా పొట్టి పొట్టి పొట్టిది అది అనేసరికి మీరు కొంచెం మీకు కొద్దిగా నేను ఓవర్గా మాట్లాడినట్టు అనిపించింది కావచ్చు. పొట్టి ది కిందికనే గిద్ద గిద్ద తెచ్చుకో. స్టవ్ బంద్ చేస్తావా గిద్దుతావా? గిద్దే
వద్దానా?
రుద్దావా? రుద్దుతుందే ఎటు రుద్దు అంటే అట్నే ఎటు. పప్పు రుద్ద కూర ఉండే కానీ ఇరిగిపోయింది ఫ్రెండ్స్. ఆ మొత్తానికి అయితే మనకైతే పప్పు చారు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనమైతే అన్నం అయితే తిందాం. ఇప్పుడు టైం అయితే మూడు అవుతుంది ఫ్రెండ్స్. మధ్యాహ్నం తినాల్సింది కానీ ఇక ఇప్పుడు తినాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ మధ్యాహ్నం ఇప్పుడు తింటే మళ్ళీ ఈవినింగ్ తింటే తినచ్చు, లేకపోతే పరకత్ భోజవచ్చు. అందుకే ఇప్పుడు మేమైతే లంచ్ చేస్తాము. లక్ష్మి పప్పు రుద్దుతుంది కదా, పప్పు మర్రేస్తే మనకైతే పప్పు అయితే రెడీ అయిపోయినట్టే. పొద్దుట మా అత్తగారు ఉన్నారు కదా, లక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న, మా అత్తగారు అయితే చికెన్ కర్రీ అయితే వచ్చారు. ఇది చూడండి, పొద్దుట చికెన్ కర్రీ అయితే అంటే వాళ్ళు చికెన్ కర్రీ చేసుకున్నారట.
లక్ష్మికి కొద్దిగా చికెన్ కర్రీ ఇస్తే లక్ష్మి అయితే నా కోసం ఉంచింది. పొద్దున తినబుద్ధి కాలేదు, అంత మంచిగా అనిపించలేదు. పెరుగు మంచిగా కమ్మడి పెరుగు అయితే ఉండే, పెరుగుతో అయితే లాగించేసిన పొద్దుట అన్నం అయితే. ఇప్పుడు చికెన్ కర్రీ మనకు పప్పులోకి అయితే పనిచేస్తుంది. ఇప్పుడు ఆ పప్పును చికెన్ కర్రీ వేసుకొని తిందాం ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు అన్నం అయితే తింటాం వేడి వేడిగా. ఈ పప్పుచారులోకి మా అత్తగారు వేసి ఇచ్చిన చికెన్ కర్రీ వేసుకుని తింటే చాలా టేస్టీగా అవుతుంది ఫ్రెండ్స్. లక్ష్మి అయితే చికెన్ కర్రీ తీసుకోలేదు. లక్ష్మికి నాన్ వెజ్ తినబుద్ధి అయితే ఎక్కువ.